సంక్షేమ పథకాల అమలుతో పాటు అభివృద్ధికి ప్రాధాన్యమిస్తూ రాష్ట్రాన్ని ప్రగతి పథంలో నడిపిస్తుంది రేవంత్ సర్కార్. రాజధాని నగర అభివృద్ధికి కూడా ప్రత్యేక చొరవ తీసుకుంటుంది. అందులో భాగంగా జూబ్లీహిల్స్ నియోజకవర్గంపై ప్రత్యేకంగా దృష్టి సారించింది. గత రెండు నెలల్లో నూట ఇరవై కోట్ల విలువైన మూడు వందల పనులకు శ్రీకారం చుట్టింది. రోడ్లు, కమ్యూనిటీ హాళ్ల నిర్మాణం, తాగునీటి పైపు లైన్లు, డ్రైనేజీల నిర్మాణం, శ్మశాన వాటికల అభివృద్ధి తదితర పనులు చేపట్టింది. షేక్పేట్ డివిజన్ కు అత్యధికంగా ముప్పై తొమ్మిది కోట్లు కేటాయించిన రేవంత్ సర్కార్ యూసఫ్గూడ డివిజన్ కు పన్నెండు కోట్లు, వెంగళరావు డివిజన్ కు పదకొండు కోట్లు, ఎర్రగడ్డ డివిజన్ కు ఐదు కోట్లు, రహమత్ నగర్ డివిజన్ కు ఇరవై కోట్లు, బోరబండ డివిజన్ కు పది కోట్లు కేటాయించింది. ఇవి కాకుండా నియోజకవర్గంలో ముస్లిం శ్మశాన వాటికకు రెండు వేల ఐదు వందల గజాలు కేటాయించిన రేవంత్ సర్కార్ దశాబ్దాల సమస్యకు పరిష్కారం చూపింది. YoungIndia స్కూల్ నిర్మాణంతో పాటు బస్తీలో మౌలిక సదుపాయాల కల్పనకు ప్రాధాన్యమిచ్చింది. అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ పథకాలు అందేలా చర్యలు చేపట్టింది. ఇప్పటికే వరద ముంపును తప్పించేందుకు హైడ్రా పలు చర్యలు చేపట్టింది. వరద నీటి ప్రవాహానికి ఉన్న అడ్డంకులు తొలగించింది. జూబ్లీహిల్స్ లో ఆక్రమణకు గురైన రెండు వందల కోట్ల విలువైన పార్కును రక్షించడంతో పాటు పలు చోట్ల ఆక్రమణకు గురైన ప్రభుత్వ స్థలాలు కాపాడింది. ఈ ఆక్రమణల వెనుక ఉన్న BRS పార్టీ ఆ భూములు ఎక్కడ పోతాయోనన్న ఉద్దేశంతో హైడ్రాపై విషం జిమ్ముతూ విమర్శలు చేస్తుంది కూడా. అయితే క్షేత్రస్థాయిలో హైడ్రా చర్యల పట్ల సామాన్యుల నుంచి ప్రశంసలు వస్తున్నాయి. తాజాగా హైకోర్టు కూడా హైడ్రా చర్యలను అభినందించిన విషయం తెలిసిందే. మొత్తం మీద జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఎన్నడూ లేని రీతిలో పలు అభివృద్ధి పనులు చేపట్టిన రేవంత్ సర్కార్ ప్రజల నుంచి ప్రశంసలు అందుకుంటుంది. ప్రజా సర్కార్ అంటే రేవంత్ సర్కారే అని నిరూపించుకుంది.